Hi అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to మా channel Vikshitha Krishna allrounders family. ఈరోజు పన్నీర్ మసాలా curryని ఎలా చేయాలో చూద్దాం. ఈ కూర అయితే చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అసలు పన్నీర్ కర్రీ అంటే అసలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కొంచెం ప్రాసెస్ అంటే కొంచెం ఎక్కువనే ఉంటుంది, కానీ దాన్ని అలా చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
పైన
ఈ పన్నీర్ కర్రీ అన్నది మన వెజిటబుల్ బిర్యానీ అలాగే బగారాతో చాలా అంటే చాలా బాగుంటుంది.
ముందు
మేమైతే ఇవి డిమార్ట్లో తీసుకొని వచ్చినాము పన్నీరు.
మనం ఓవర్ యాక్టింగ్.
వీటిని ఇట్లా వస్తాయి కదా, వీటిని కట్ చేసుకొని ఇంకా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనము పన్నీర్ ముక్కలను అయితే కట్ చేసుకోవాలి. అయితే ఇవి మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అట్లనైతే కట్ చేసుకోవాలి. ఇవి బగారా అండ్ వెజిటబుల్ బిర్యానీతో కాకుండా చపాతీ పూరీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫుల్కాలోకి కనుక అది పన్నీర్తోని బిర్యానీ కూడా చేస్తారు. ఈ టేస్ట్ అన్నది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుందండి. అంటే మనకి వేరే వేరే కూరలు అయితే కొంచెం కొన్ని కూరలతో పోలిక ఉంటుంది కదా, ఇది అట్లా కాదండి. ఓన్లీ దీని టేస్ట్ ఓన్లీ దీనికే ఉంటుంది అన్నమాట. చూడండి, ఇలా అయితే పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసుకున్న తర్వాత కళాయి పెట్టేసుకొని మనం నెయ్యి లేకపోతే ఆయిల్ వేసి అందులో ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇప్పుడైతే స్టవ్ ముట్టించేసుకొని కళాయి పెట్టేసుకొని మన ఏమో ఉన్నాయి కదా, వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుందండి పన్నీర్ కర్రీకి. మసాలాతోనే ఏం చేసినా కూడా అంతే అండి, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది అనమాట. దీన్ని అయితే సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి ఖచ్చితంగా. హైలో పెట్టేసుకుంటే ఇట్లా అతుక్కోపోతుంది అనమాట. నేను సిమ్లో పెట్టి చేసుకున్నా కూడా నాకు కొంచెం లైట్గా ఇట్లా గిన్నెకైతే అతుకుతుంది. అలా కాకుండా అలా చేసినా అలా కాకుండా చేసినా అలానే అవుతుందండి. ఇంకా హైలో పెడితే ఇంకా మాడిపోతుంది అనమాట. అట్లా చేయొద్దు. పన్నీర్ కర్రీకి అయితే ఇవి ఈ మసాలాలు కావాలి, పన్నీర్ మసాలా కర్రీ కాబట్టి. అలాగే 4 ఎండుమిర్చి, 5 పచ్చిమిర్చి, ఒక ఆనియను, 1 లేదా 2 టమాటాస్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగు, కొత్తిమీర, పుదీనా కూడా కావాలి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం కొన్ని మిస్ కాకుండా ఉంటాం అన్నమాట. చూడండి, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఈ పన్నీర్ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో ఉంచితే మొత్తం ఇట్లా బాగా అన్నమాట, ఆ వేడికి కొంచెం మాడినట్టు అయిపోతాయి. అందుకే వేరే ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ముట్టించేసుకొని కళాయి పెట్టేసుకొని మళ్ళీ ఒక పావు వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు ఉన్నాయి కదా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, మిరియాలు, షాజీరా, ఇంకా ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే అందులో వేసుకోవాలి. వేసుకొని వీటిని కొంచెం ఫ్రై కానివ్వాలన్నమాట. ఈ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్, తర్వాత మళ్ళీ తాలింపు వేసేటప్పుడు ఇంకో ఆనియన్ కావాల్సి వస్తుందండి. మొత్తానికైతే 2 ఆనియన్స్ కావాలి. ఇప్పుడు నేను చేసే పన్నీర్కి అయితే ఒక హాఫ్ కేజీ అట్లా ఉంటుంది అనుకుంటా. ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం జీడిపప్పు కూడా వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, అల్లం ఇవి కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పడతాం కాబట్టి ఫ్రెష్ ఫ్లేవర్ అయితే ఉంటుంది అన్నమాట. ఇవి మొత్తం కలుపుకొని కొంచెం వీటిని మగ్గనియాలన్నమాట. అయితే వీటికి పెరుగుకి ఇప్పుడు ఇందులో వేయొద్దండి, వీటిని సపరేట్గా ఒక గిన్నెలో తీసుకుని వాటికి ఉప్పు కారం అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించుకునేలోపు మనం వేరే ప్రాసెస్ అయితే చేయొచ్చు అన్నమాట. పెరుగునైతే అట్లా మెత్తగా చేసుకోవాలి. పెరుగుని ఇట్లా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అంటే గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది ఎంత క్వాంటిటీ అంటే మనము పన్నీర్ని ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఇంచుమించు అర కేజీకి కొంచెం తక్కువ ఉంటుంది అనుకుంటాలేండి. దానికోసం అయితే నేను ఇంత క్వాంటిటీలో తీసుకుంటున్నా వీటిని. గరం మసాలా ఒక చిన్న స్పూను పడుతుంది కదా, చిన్న స్పూన్తో ఒకటి గరం మసాలా, 2 ధనియాల పొడి, ఒకటి జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఎక్కడిదక్కడ ఉండకుండా మంచిగా కలుపుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. అలా వేస్తే ఏమవుతుందంటే ఒక దగ్గర పన్నీర్కి ఉప్పు ఎక్కువ, కారం ఎక్కువ ఒక్కొక్క చోట ఉండకుండా ఈక్వల్గా కూరలో కలిసిపోతుంది అన్నమాట ఇట్లా చేసుకుంటే. అంతే అండి. ఇంకా చూడండి, ఇంకా ఈ మాత్రం కదండి, ఇలానే చేసుకోవాలి. ఇలా వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇవి మగ్గినవి చూసుకొని మగ్గిన తర్వాత కొంచెం మనం వీటికి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా ఫ్రై అయినాయి కదా, ఈ మాత్రం అయితే చాలు.
వీటిని ఇంకా మిక్సీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అయితే వేడి వేడిగా ఉంటాయి కదండి, ఇట్లనే మనం మిక్స్ చేసుకుంటే మిక్సీ అనేది ఖరాబ్ అవుతుంది. అందుకే నేనైతే ప్లేట్లకు తీసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాతనైతే మిక్స్ చేసుకుంటా. మనకు అర్జెంట్ హడావిడి అంటే ఒక్కొక్కసారి అయితే ఏం చేయలేమండి. కాకపోతే మ్యాక్సిమం ఇలానే చల్లారినాక మిక్స్ చేసుకుంటే మనకు మిక్సీ అనేది చాలా సంవత్సరాల పాటు ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. ఏదో అండి చిన్న చిన్న ఏమంటారు చిట్కాలు, అలాగే టిప్స్ ఏమైనా అనుకోవచ్చు. ఇవి చిన్నయే కానీ మనకి చాలా సహాయం చేస్తాయండి. అలా మిక్స్ చేసుకొని అదైతే పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకోవాలండి. చెప్పిన కదా ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది అనేసి. మళ్ళీ ఇప్పుడైతే 1.5 స్పూన్ కాదండి గంటే, ఆ గరిటెతోనే 1.5 అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వాటిని అందులో వేసి బాగా ఫ్రై కానివ్వాలి ఆనియన్ ముక్కలని. అవి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలని ఇట్లా వేసుకోవచ్చండి, లేకపోతే వీటిని కూడా మనము ఇందాక అవి ఫ్రై చేసుకున్నప్పుడు ఈ ముక్కలు కూడా అలా వేసి ఫ్రై చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా విడిగేస్తే ఏమవుతుందంటే మనం తినేటప్పుడు కొంచెం మంచిగా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, టమాటా ఫ్లేవర్ అన్నది. ఎవరికి ఇష్టం ఎట్లా ఉంటే అట్లా చేసుకోవచ్చు అండి. ఇంకా దీనికోసేపు అయితే మా గ్రేవీని వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అస్సలే హైలో పెట్టకూడదండి, స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకు గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. అందులో వాటర్ పోసుకొని బాగా కలుపుతూనే ఉండాలండి ఈ కర్రీని మాత్రం అయ్యేంత వరకు. అలా ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని మంచిగా కొత్త కొత్త అట్లా ఇట్లా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికిన తర్వాత మనం మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఉప్పు కారం మసాలాలు పెరుగుతో సహా, వాటిని అన్నిటిని దాన్ని తీసుకొచ్చి మొత్తం వేసేసేయాలన్నమాట. ఇప్పుడు కూడా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, అంటే అప్పటికిప్పుడు కొంచెం చిక్క పడుతుంది కదా, అందుకే కొంచెం అయితే వాటర్ వేసుకోవాలి. అట్లా కలుపుతుంటే కలర్ మారుతుంది చూసారా, ఇందులో కారము అవన్నీ ఉన్నాయి కదా, కలర్ అయితే మారుతుంది. నేనైతే కొన్ని వాటర్ అయితే వేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే ఇప్పుడు మనం ఇది వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇందులో వేసుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోదు అనిపిస్తుంది, ఎందుకంటే ఈ పన్నీర్ని ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేయలే కదా, అందుకే నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసిన. మీరు చూసుకోండి, సరిపోతే ఓకే, సరిపోకపోతేనైతే కొంచెం సాల్ట్ వేసుకోండి. మొత్తం కలుపుకొని ఇంకా ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీని అయితే ఉడికించుకోండి. అలా ఉడికించుకున్న తర్వాత ఇది కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఈ కస్తూరి మేతి కూడా ఇట్లా రబ్ చేసి వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసేసుకోవాలి. మూత తీసుకొని ఇంకా కొత్తిమీర పుదీనా ఉంటాయి కదా, అవి మళ్ళీ కొంచెం లైట్గా వేసుకోవాలన్నమాట. కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానండి, దానికన్నా ఎక్కువ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి గ్రేవీ అంతా కొంచెం దగ్గర పడ్డది అనమాట. కొత్తిమీర పుదీనా వేసుకుంటే మేము ఇంకా కూర అనేది అయిపోయినట్టే. అసలు కూర ఉడుకుతుంటేనే ఇట్లా మసాలాలు అన్నీ వేసినాం కదా, స్మెల్ అయితే అసలు మామూలుగా రావట్లేదండి, అసలు మస్తు వస్తుందన్నమాట. ఇంతవరకు ఈ పన్నీర్ కూరని ఎవరు తినకపోయినా, ట్రై చేయకపోయినా, వండకపోయినా ఒకసారి అయితే ట్రై చేసి వండి తిని చూడండి. టేస్ట్ అయితే ఒక కొత్త ఫ్లేవర్లో అయితే మనం ఆస్వాదించవచ్చు. ఇంకా కర్రీ అయితే అయింది, బంద్ చేసిన నేను. ఇదైతే వెజిటబుల్ బిర్యానీ అండి. వెజిటబుల్ బిర్యానీలోకి కాంబినేషన్ బాగుంటుంది అనేసి చేసిన. ఇంకా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇట్లా పర్ఫెక్ట్గా గ్రేవీ ఉండాలి, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్ లూజ్ వాటర్ వాటర్ కాకుండా ఈ మోతాదులో ఇట్లనైతే ఉండాలన్నమాట గ్రేవీ అన్నది. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా అర్థమైపోతుంది అసలు ఆ టేస్ట్ అన్నది. నేను ఎక్కువ తినలేదండి, ఒక 2-3 టైమ్స్ తిన్నాను అంతే. నేను అప్పుడు తిన్నప్పుడు ఏ ఫ్లేవరు ఏ టేస్ట్ ఉందో సేమ్ ఇప్పుడు కూడా అదే ఉందండి. నాకు కొంచెం డౌట్ ఉండే అట్లా వస్తుందో రాదో అనుకున్నా, కానీ యాజ్ టీజ్గా అట్లనే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారా చూడడానికి ఎంత బాగుందో, టేస్ట్ అంతకన్నా కూడా బాగుందన్నమాట. నేనైతే తింటున్నా. అసలు ఈ బిర్యానీలోకి, వెజిటేబుల్ బిర్యానీలోకి మనం పన్నీరు వేసుకొని తింటే అసలు ఇంకా నార్మల్ బిర్యానీ ఉంటుంది కదండి, సేమ్ యాజ్ టీజ్ దాని లెక్కనే ఉంటుంది అన్నమాట. చికెన్ మటన్ బిర్యానీ తినని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి ఇదైతే ఇంకా ఫస్ట్ క్లాస్ అండి. ఇదైతే అంత బాగుంటుంది. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కనుక ఈ విధంగా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఉప్పు కారాలు మసాలాలు కానీ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా అయితే సరిపోయినాయి. చాలా బాగా కుదిరిందనమాట. మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బాగుందో. అచ్చం హోటల్లో మేము ఒకసారి హోటల్లో తిన్నాము, ఒక 2 టైమ్స్ అట్లా బయట తిన్నాములేండి. అప్పుడు ఏ టేస్ట్ వచ్చిందో సేమ్ అదే టేస్ట్ అయితే మాకు వచ్చిందండి. ఇంకా చపాతీలోకి పూరీలోకి కూడా బాగుంటుందని చెప్పినా కదా, అయితే చపాతీ పూరి కూడా చేసిన. ఇంకా చపాతీలోకి బాగుంటుందండి. అసలు అన్నము నార్మల్ అన్నంలో అయితే కొంచెం లైట్గా సప్పగా అనిపిస్తుంది, మన బిర్యానీ బగారాలోకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ ఫుల్కాలు అలాగే చపాతీలు పూరీలో కూడా చాలా బాగుంటుంది కాంబినేషను.
ఎలా ఉందంటే చాలా బాగుంది అనేసి చెప్తుర్రు అనమాట. యాజ్ టీజ్గా మనం హోటల్లో తింటే ఏ ఫ్లేవర్ ఉన్నదో ఏ టేస్ట్ ఉన్నదో అదే ఉంది అనేసి చెప్తుర్రు. ఒకరు పూరి ఒకరు చపాతీ తింటుర్రు అనమాట. మా పాపకైతే చాలా ఇష్టం అండి పన్నీర్ కర్రీ. తన బలవంతం మీదనే చేసిన నేను. హోటల్లో ఒకసారి తిన్న కాంచి చేయి మమ్మీ చేయి మమ్మీ అంటే చేసిన. చాలా అంటే చాలా బాగుందండి. చపాతీస్ చూసారా ఎంత మంచిగా వచ్చినాయో మెత్తగా. ఇందులో నేను ఆయిల్ అంటే పిండి కలిపేటప్పుడు ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఏమైనాండి, ప్యూర్ గోధుమ పిండి పట్టించింది. చాలా అంటే చాలా బాగా వస్తాయి. అదే పిండితోని పూరీలు చేస్తా, అదే పిండితోనే చపాతీ చేస్తా, అదే పిండితోనే పుల్కాలు కూడా చేస్తాను అన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తాయి. కొంచెం అలవాటయ్యే వరకు చేస్తూ ఉంటే కొంచెం ఫస్ట్లో కొంచెం అటు ఇటు అయినా కూడా తర్వాత తర్వాత చాలా మంచిగా వస్తాయండి ఎవరికైనా. అంటే చాలామంది అంటూ ఉంటారు కదా, ఇది కలపరాదు పిండి, సరిగ్గా పూరీలు రావు, సరిగ్గా చపాతీ రావు అనేసి. అలా అయితే ఏం కాదండి, ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. నేనైతే ఇంకా పూరీలోకి ఎలా ఉందనేసి టేస్ట్ చేస్తున్నా. అంటే నేను వెజిటబుల్ బిర్యానీలో తిన్నా కానీ చపాతీ పూరీలోకి తినలే కదా, తిందామని అయితే ట్రై చేస్తున్నా. అసలు భలేగా ఉందండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ట్రై చేసి ఒక కామెంట్ చేయండి ఎలా ఉందనేసి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. మేము షార్ట్ పెట్టినా వీడియో పెట్టినా మీకు ఏమంటే నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట. Thank you for watching. Bye bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.